యానాం నియోజకవర్గంలో గత అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీల్లో యానంను గడగడలాడించిన తుఫాన్ భారీ వర్షాలతో అతలకుతలమైన యానం ప్రజలకు సహాయంగా పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు రేషన్ కార్డులకు ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ పేయర్స్ మినహా మిగిలిన కార్డు ఒక్క ఇంటికి మూడు వేల చొప్పున సహాయం ముఖ్యమంత్రి రంగస్వామి మంజూరు చేసినట్లు Puducherry ప్రభుత్వం ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు. ప్రజలందరికీ కష్టం వచ్చినప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన నాయకులపైన ఉందని సీఎం రంగస్వామితో తుఫాన్ పరిహారం కోసం మాట్లాడమని ప్రతి రేషన్ కార్డుకు ఐదు వేలు ఇవ్వాలని కోరడం జరిగిందన్నారు. రాష్ట్రం మాత్రమే భరించాల్సి వస్తుందని సీఎం చెప్పడంతో కనీసం మూడు వేల రూపాయలు మంజూరు చేయాలని కోరగా ఈ మేరకు ఉద్యోగులు మినహా మిగిలిన వారికి సహాయం విడుదల కానుందని మల్లాడి తెలిపారు. పరిహారం ఇస్తే తప్ప ప్రభుత్వ కార్యక్రమాలకు రానని సీఎం గారు చెప్పడంతో ముప్పై ఐదు రోజులకు పరిహారం సాధ్యపడిందని మల్లాడి తెలిపారు. ఎప్పుడూ లేని విధంగా పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు వేల కార్డులకు మొత్తం నాలుగు కోట్లకు అరవై నాలుగు లక్షల తొంభై ఒక వేల ఖాతాలకు జమ అవుతుందన్నారు.
ఇక్కడున్న డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఎటువంటి ప్రజలకి నష్టం లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో రెండుసార్లు అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని, అలాగే పాండిచ్చేరి నుంచి కూడా రెవెన్యూ సెక్రటరీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది కాకుండా ఇంకా ముందు సీనియర్ ఆఫీసర్స్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ముందు అడ్మినిస్ట్రేటర్గా పనిచేసిన వారిని కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఇరవై తొమ్మిదో తారీఖున ఇరవై తొమ్మిదో తారీఖు ఎప్పుడైతే మనకి ఇక్కడ ల్యాండ్ అవుతుందని అనుకున్నామో అది దూరంగా వెళ్ళడం వల్ల ప్రమాదం తప్పింది. రెవెన్యూ సెక్రటరీ గారు నేను కలిసి పాండిచ్చేరి వెళ్ళడం, ఇరవై తొమ్మిది నైట్ బయలుదేరి ముప్పై తారీఖు చేరుకోవడం, ముప్పై ఏడో తారీఖున ముఖ్యమంత్రిని అలాగే గవర్నర్ గారిని, చీఫ్ సెక్రటరీని, కలెక్టర్ అందరినీ కలిసి నేను ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులోనే యానంలో ఉన్న ప్రతి రేషన్ కార్డుకి అలాగే రైతుకి ఎక్కడైతే చిన్న చిన్న నష్టం జరిగిందో ఇళ్ళకి కానీ, అలాగే ఆవులకి, గేదెలకి, అలాగే ఎవరైతే మేకలు దీని మీద బతుకుతున్నారో వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి రిటర్న్గా పంపించడం జరిగింది. ఆ విషయాన్ని నేను ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయమే నేను చెప్పడం జరిగింది. ప్రతి రేషన్ కార్డుకు కూడా ఐదు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని. ముప్పై ఒకటో తారీఖు మీటింగ్లో అందరికీ ఇవ్వడానికి కుదరదు, ఫిషర్మెన్ ఏడు రోజుల నుంచి వేటకు వెళ్ళొద్దన్నాం కాబట్టి వారికి, అలాగే రైతులకి ఇస్తామని చెప్పేసి ఫైలు సీఎంకి వస్తే సీఎం గారు నాకు అది చెప్పినప్పుడు మన పాండిచేరి కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఉండి ఎక్కువగా నష్టం జరగలేదు కదా అని చెప్పేసి అంటే, జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో కూడా ఎక్కువ వర్షాలు ఉన్నాయి, అప్పుడు కూడా మీరు యానానికి నష్టపరిహారం ఏమి ఇవ్వలేదు కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఐదు వేల రూపాయలు చెప్పిన ఇవ్వండి అని అని చెప్పినప్పుడు, ఇది భారత ప్రభుత్వం సైక్లోన్గా జీవో వస్తే తప్ప మనకి భారత ప్రభుత్వం ఇచ్చే డబ్బుని ఇవ్వడానికి కుదరదని చెప్పేసి అంటే, ఆ విధంగా కుదరకపోతే పాండిచేరి బడ్జెట్ నుంచి మీరు ఇవ్వండి, ఐదు వేలు కుదరదనుకుంటే నాలుగు వేలు ఇవ్వండి, నాలుగు వేలు కూడా కుదరదనుకుంటే మూడు వేలన్నా కనీసం అందరికి ఇచ్చేలాగా ఏర్పాటు చేయమని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారితో నేను, అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, మిగతా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. మీరు ఈ విధంగా యానానికి ఇచ్చే విషయంలో ఈ విధమైన డిలే చేయడం అన్నది కరెక్ట్ కాదు, ఇమీడియట్గా ఇవ్వండి. నేను అప్పుడు వరకు కూడా ఎటువంటి గవర్నమెంట్ ఫంక్షన్లు కానీ దేనికి కూడా అటెండ్ అవ్వనని సీరియస్గానే సీఎం గారి మీటింగ్లో లేచి నేను వచ్చేయడం జరిగింది. మొన్న ఆదివారం సీఎం గారిని కలిసినప్పుడు ఆల్రెడీ మూడు వేల రూపాయలు చెప్పిన పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మందికి నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యిని అప్రూవల్ చేశామని చెప్పేసి నిన్న కూడా సీఎం గారు, నేను ఢిల్లీలో ఉన్నాను, నిన్న కూడా ఇక్కడ యానానికి ఫ్లడ్ వాల్ గురించి, ఐలాండ్ నెంబర్ త్రీ గురించి ఆల్రెడీ శాంక్షన్ ఒప్పుకున్నారని చెప్పి చెప్పినప్పుడు ఈ విధంగా అప్రూవ్ చేశాను, ఈరోజు కానీ రేపు కానీ వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు వేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి యానం ప్రజల తరపున మన గవర్నర్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, కన్సర్న్ మినిస్టర్స్కి, అధికారులకి, చీఫ్ సెక్రటరీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఎప్పుడు కూడా కష్టం వచ్చినప్పుడు, అది వరదొచ్చినా తుఫాను వచ్చినా, అది కొంతమందికి నష్టం కలిగినా కానీ మిగతా వాళ్ళందరూ కూడా టెన్షన్ తోటి అయ్యి ఉంటుంటారు. వారందరికీ కూడా ఇన్ని సంవత్సరాలుగా నష్టం వచ్చినప్పుడు కొంచెం నష్టం జరిగినా కానీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ప్రతి ఒక్క కుటుంబానికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటాను. అంతే తప్ప నేను ప్యాకెట్ డబ్బట్టుకొచ్చి పంచుతానో లేకపోతే చెత్త మీద చెత్త తీయకుండా డ్రైన్లు క్లీన్ చేయకుండా ఉన్న డబ్బుతోటి నేను కార్యక్రమాలు చేసే టైప్ నాది కాదు. అందుకని ప్రభుత్వం ద్వారాగా ఎప్పుడు కూడా ప్రభుత్వం అంటే ఆ ప్రజలు, ప్రజల సొమ్ముని మళ్ళీ ప్రజలకే ఇచ్చేలాగా చేయాలి కానీ తప్ప ఏ ఒక్కరి జేబులోకి వెళ్ళే విధంగా ఎప్పుడూ కూడా నా ముప్పై ఆరు సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా అటువంటి ఆలోచన లేదు, అటువంటిది ఇంప్లిమెంటేషన్ కూడా లేదు. ఇదే కాకుండా ఇంకా అనేకమైన సందర్భాల్లో అనేకమైన విషయాలు నేను ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాను. ఇప్పటికప్పుడే మూడు రోజుల నుంచి ఇక్కడ ఢిల్లీలో ఉన్నాను. నిన్న నిన్న సీఎం గారి ద్వారాగా అక్కడ ఉన్న ముందిచ్చిన రిప్రజెంటేషన్స్ని బేస్ చేసుకుని సీఎం గారు కూడా ఈవేళ నిన్న సాయంత్రం పెట్రోలియం మినిస్టర్కి, అలాగే సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ కూడా Kakinada కలెక్టర్కి కూడా రిప్రజెంటేషన్స్ పంపించున్నారు. మరలా ఈరోజు నేను పుష్కరాలకి ఇరవై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు రాబోయే రెండు వేల ఇరవై ఏడు జూలై ఇరవై మూడో తారీఖున జరుగుతున్న పదిహేను పది పదకొండు పన్నెండు రోజులు జరిగే పుష్కరాలకి పద్దెనిమిది ఘాట్లు కట్టాలని, దాని మీద ఈరోజు మళ్ళా టూరిజం మినిస్టర్ని, అలాగే హెల్త్ మినిస్టర్ని, నిన్న అయితే మిగతా కన్సర్న్ ఆఫీసర్లు కూడా కలవడం జరిగింది. అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారాగా ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఈ ఈ రిప్రజెంటేషన్ పంపించి రాబోయే రోజుల్లో మన యానానికి నిధులు తెచ్చుకుని ఆ కార్యక్రమం కూడా చేయవలసిన బాధ్యత.
ఇది ఎప్పటికప్పుడు ఏ శాంక్షన్ ఉన్నా కానీ, అలాగే నిన్న నేషనల్ హైవేకి ముందు కనకాలపేట నుంచి జెండా స్తంభం దగ్గర వరకు లాస్ట్ జనవరి ఒకటో తారీఖున పది కోట్ల రూపాయలు జీవో ఇష్యూ చేశారు. ఇప్పుడు టెండర్ కాల్ చేశారు. అలాగే లాస్ట్ నేను మార్చి ఇరవై నాలుగో తారీఖు వచ్చినప్పుడు స్పెషల్ ఫండ్ అని చెప్పేసి government of India two hundred crores ఇస్తే అందులో పది కోట్ల రూపాయలు ద్రాక్షారామ రోడ్ నుంచి ఇటు మూడు తూముల వరకు గోపాల్ నగర్, గాంధీనగర్ మీదుగా మూడు తూముల వరకు అదొక పది కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఇంకా రెండు వర్కులు ఉండిపోయాయి. మూడు తూముల నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు, అలాగే జెండా స్తంభం నుంచి వయా కురసాన్పేట, మళ్ళా ఇటు పరంపేట కానీ, అయ్యన్ నగర్ కానీ, దొమ్మేటిపేట కానీ, దర్యాలతిప్ప కానీ, గిరాంపేట కానీ, సాగుతున్నగర్ సంబంధించిన రోడ్ని వేయడానికి ఇరవై కోట్ల నలభై లక్షల రూపాయలతో ఎస్టిమేట్ అన్ని కూడా పట్టుకొచ్చాను. నిన్న గడ్కరీ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీకి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ వారం రాబోయే పదో పదిహేనో తారీఖు లోపే శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పున్నారు. ఈ విధంగా భారత ప్రభుత్వాన్ని లాస్ట్ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో ఫైవ్ ఎంఎల్డీకి తొమ్మిది కోట్ల ఇరవై ఇరవై ఎనిమిది లక్షలు తీసుకురావడంలో కానీ, అలాగే ఈ డ్రైను మనం ఈ సెప్టిక్ ట్యాంక్లో ఉన్న దాన్ని దూరంగా తీసుకెళ్ళి వేయడానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం తీసుకురావడం కానీ, ఇవితోటి పాటు ఇప్పుడు ఫ్లడ్ మేనేజ్మెంట్కి నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు, ఐలాండ్ నెంబర్ త్రీకి దగ్గర దగ్గరగా సీడ్ ఫైల్ వేయడానికి నూట ముప్పై కోట్ల రూపాయలు తక్కువ కాకుండా ఆ పని కూడా భారత ప్రభుత్వం వందకు వంద పర్సెంట్ ఇచ్చే విధంగా రెండు రోజుల క్రితం మీటింగ్లో ఒప్పించడం జరిగింది. దీంతో పాటు బాలయోగి వారధి నుంచి అట్టిగా లంక వరకు కూడా కనకాలపేట ఆ పక్కనున్న రైతుల భూములు ముందు ఆల్రెడీ స్టోన్ ప్యాకింగ్ చేసాం, కొంత దెబ్బతిన్నది. మిగిలిన ప్రాంతం అదంతా కూడా మళ్ళీ సెటరేట్ చేయడానికి దాన్ని కూడా ఇన్ ప్రిన్సిపల్గా ప్రభుత్వానికి ఒప్పించడం, దాన్ని ఎస్టిమేట్స్ కూడా పంపించేలాగా ఏర్పాట్లు చేయడం, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను ఫాలోఅప్ చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేలాగా, అలాగే ముందు చెప్పినట్టుగా గిరాంపేటలో మెడికల్ కాలేజ్ కానీ, అలాగే క్యాన్సర్ హాస్పిటల్, పారామెడికల్ కోర్సెస్, అలాగే వెటనరీ హాస్పిటల్ ఉన్న ప్లేస్లో జిప్మెర్కి సంబంధించిన డాక్టర్స్కి, స్పెషలిస్ట్కి నర్స్ క్వార్టర్స్ కట్టించేదానికి దానికి ఒక దగ్గర దగ్గరగా ఎనభై ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మన ప్రభుత్వం కూడా దానికి ఆల్రెడీ విల్లింగ్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఐటీఐ ఎదురుగా ఉంటున్న బీసీ హాస్టల్లో ఒక వైస్ ఛాన్సలర్ గారు ఈ నెల ఎనిమిదో తారీఖుని యానం వచ్చి దాన్ని ఆల్రెడీ బిల్డింగ్ అంతా కూడా పంపించడం, ప్రపోజల్ పంపించడం జరిగింది. దాంట్లో వొకేషనల్ కాలేజీని కూడా పెట్టే ఏర్పాట్లు, ఈ విధంగా ప్రతి విషయంలోనూ కూడా నా ఊరు, నా యానం, నా నియోజకవర్గం అన్న విధంగానే నేను ఈ ముందు పనిచేశాను, ఇప్పుడు పనిచేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన ఊరికి ఉపయోగపడే విధంగా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ నాకున్న ఆ కొంచెం మంచి పేరుతోటి, నాకున్న ప్రోటోకాల్ తోటి, ప్రోటోకాల్ లేకపోయినా కూడా రాబోయే రోజుల్లో కూడా పనిచేయడానికి, నా ఊరికి పనిచేయడానికి ఎప్పుడు కూడా ముందుంటా అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Eight minutes.